హాయ్ అండి. సో ఉత్తరాంధ్రలోనే అతిపెద్ద పండుగ sri syamalamba పండుగ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో జరిగిన విషయం తెలిసిందే కదా. మన సాలూరులో తొమ్మిది సంవత్సరాలు ఒకసారి వచ్చే ఈ పండుగ అయితే ఈ ఈ సంవత్సరం వచ్చిందండి. సో చాలా సందడిగా అయింది. సో ఈ vlog వచ్చేసి దానికోసమే మేము చేసామండి. చూస్తున్నారుగా, మేమైతే ఇరవై తారీఖున వెళ్ళామన్నమాట. రథయం రథమాన్ ఉంటుంది కదా, అది శోభాయాత్ర కోసం. సో చూస్తున్నారు కదా, ఇది సాలూరు ఎంట్రన్స్ అనమాట. సో మొత్తం హడావిడిగా ఉంది, ఎందుకంటే ఎంట్రన్స్లోనే కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అన్నీ అక్కడ పెట్టేశారు కాబట్టి సో అందరు నడిచి వెళ్తున్నారు. సో ఇవంటే రోడ్ సైడ్స్ పా షాపింగ్ అనమాట. ఇవి చిన్నపిల్లలకి చాలా అట్రాక్టివ్గా ఉంటాయి కదా, కిచెన్ సెట్ అనమాట. అవి చాలా తక్కువ రేటుకి అమ్ముతున్నారు అని ఏ వస్తువు అయినా పది రూపాయలు అనమాట. సో ఇవన్నీ టాయ్స్ అనమాట. సో మేము ఇక్కడ చూసుకొని చాలా నడిచి వెళ్ళాలి కాబట్టి ఇంకెక్కువసేపు టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్గా రథమాన్ ఎక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళిపోయాయి అనమాట. ఇది చూస్తున్నారుగా, ఇది రథమాన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ప్రిపేర్ చేస్తున్నారు ఈవినింగ్ శోభయాత్రకు అనమాట. సో ఎందుకంటే అది ఊరు చుట్టూ తిప్పాలి కదా, సో మొత్తం సో దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకున్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి మన పూజారి ఉంటారు కదా, సో అక్కడ ఫ్రంట్ కుర్చీలా ఉంటుంది, అక్కడ కూర్చుంటారనమాట. దాని పక్కనే ఇంకా అంజలి రథం కూడా ఉంటుంది. ఈ రెండు కలిపి ఈవినింగ్ ఒక ముహూర్తపు టైం ఉంటుంది, ఆ టైంకి స్టార్ట్ చేస్తారనమాట. సో అందరూ ఏం చేస్తారంటే సో దానికి అమ్మవారికి సో ఈ రథమానికి చీరలు లేకపోతే పళ్ళు అన్ని సమర్పించి దండం పెట్టుకుంటారనమాట. సో మేము వచ్చేసి చాలాసేపు ఇక్కడ వెయిట్ చేసాం అనమాట. సో అది కదులుతుందేమో అని, బట్ చాలా ఎక్కువ టైం పడుతుందని, ఎందుకంటే ఇది ఒకటే కాదు కదా, ఇంకా నెక్స్ట్ ప్రభాన్ ఒకటి ఉంది, ఇంకా ప్లస్ చాలా కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ బల్ల వేషాలని. సో అందుకని ఎక్కువ టైం వేస్ట్ చేసుకోలేదు, ఇది ఎక్కువ టైం అవుతుందని. చూసారుగా, ఇక్కడ మేము కొద్దిసేపు ఉండి అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళాం అనమాట.
సో మీకు ఇప్పుడు ఇది అయిన తర్వాత మీకు కనిపిస్తుంది చూసారా, అందరూ ఎల్లో షర్ట్లు వేసుకొని కమిటీ వాళ్ళంతా. ఇది వచ్చేసి అంజలి రథం అనమాట. సో ఇది రథంలా ఉంటుంది. సో మీద ఉన్నది కదా, దాని మీద అందరూ కూర్చుంటారనమాట. సో మెడలో దాంట్లో వేసుకొని ఇది కూడా రథం మన చుట్టూ బ్యాక్ సైడ్ నుంచి అది దాంతో పాటు ఇది కూడా వెళ్తుంది అనమాట. సో ఈ రెండు ముహూర్తపు టైంకి స్టార్ట్ అవుతుంది అనమాట. సో మేము ఏం చేసామంటే కొంచెం ముందుకు వెళ్ళాం అనమాట. అక్కడ కల్చరల్ యాక్టివిటీస్ అని మీరు చూస్తున్నారుగా, ఇది ఇది అరకు వాళ్ళు చేసే ట్రైబల్ డ్యాన్స్ అనమాట. చాలా అట్రాక్టివ్ ఉంది, ఎందుకంటే అందరూ ఒకే గెటప్లో ఉంటారనమాట. చాలా చూడ చక్కగా ఉంటుంది ట్రైబల్ డ్యాన్స్ అయితే. సో చాలామంది అక్కడ రథమానం ఇంకా తిరగలేదు కాబట్టి అందరూ ఈ ప్రోగ్రామ్స్ అయితే చాలామంది చూస్తున్నారు అనమాట. సో ఇది అయిన తర్వాత సో ట్రైబల్ వాళ్ళదే. సో ఇది ఒక డప్పు డప్పుది అనమాట. సో ఇది కూడా చాలా బాగా వాయిస్తున్నారు అందరూ అనమాట, ఒకే సింక్లో అనమాట. సో ఇది అయిన తర్వాత సో మేము మెయిన్ రోడ్కి అయితే ట్రావెల్ చేస్తాం. ఇక్కడ కొద్దిసేపు ఉన్న తర్వాత సో ఇంకా మెయిన్ రోడ్లో ప్రోగ్రామ్స్ చూడడానికి వెళ్తే అప్పట్లోనే ఇంకా అప్పటికే ఇంకా మినిస్టర్ గారు వచ్చారనమాట, సంధ్యారాణి గారు. సో ఎందుకంటే ఆవిడ కూడా పూజలు కూడా చేయాలి కదా, సో అందుకనే ఇంకా ఆ కాన్వాయ్ వచ్చింది. అందువల్ల సెక్యూరిటీ కొంచెం టైట్ చేశారనమాట. సో ఆ కాన్వాయ్ అయిన వెంటనే వేరే చోటుకి వేరే ప్రోగ్రామ్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు ఈయనైతే చాలా బాగా పాడుతున్నారు అనమాట ఇన్స్ట్రుమెంట్లతో, అందుకే చాలా ఓల్డ్ సాంగ్స్ అనమాట. అందుకని అందరూ ఆల్ ఆల్మోస్ట్ అందరూ ఓల్డ్ ఏజ్ అందరూ అక్కడ సిట్టింగ్ అయిపోయారు. సో ఇది అయిన వెంటనే ఇంకా మెయిన్ రోడ్లో సో ఇంకా బల్ల వేషాలు ఉన్నాయి, రెడీ అవుతున్నారని చెప్పి విన్నామన్నమాట. సో అక్కడ చూస్తున్నారుగా, సో అక్కడికి వెళ్ళాం ఆ ప్లేస్కి అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ బల్ల వేషాలు ప్రిపేర్ అవుతున్నారనమాట. ఇంకెందుకంటే ఎప్పుడైతే రథమ్మాని వెళ్తుందో సో దాంతో పాటు వీళ్ళందరూ వెళ్తారనమాట. సో అప్పటికి ఇంకా టైం ఉంది కాబట్టి ముహూర్తానికి, సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే సో ప్రిపేర్ అవుతారనమాట గెటప్లు. ఎందుకంటే వీళ్ళు ఒకసారి గెటప్ వేసారంటే మరి ఫుడ్ కానీ ఏమి ఉండదు మళ్ళీ అంటే ఇలా గెటప్ తీసేదాకా. సో అందుకనే ఫుల్ఫిల్గా అన్నీ రెడీ చేసుకొని సో రెడీ అయిపోతున్నారు అనమాట. మేమైతే కొన్ని ఫోటోలు అయితే వాళ్ళతో తీసుకున్నాం అనమాట. తీసుకుని ఇంకా వేరే ఇంకా నెక్స్ట్ వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, సో అక్కడికైతే బయలుదేరాం అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వేరే వేషాలు అనమాట. ఇందాక చూసింది వేరు, ఇది వేరు అనమాట. సో ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు గెటప్తో ఒక్కొక్క ఏరియా నుంచి వచ్చారనమాట. వీళ్ళందరూ నాకు తెలిసి ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి వచ్చారని చెప్పి అంటున్నారు అనమాట. సో ఏంటంటే కాళీమాత వేషాలు, రాక్షసుల వేషాలు గట్రా వేసుకున్నారనమాట. సో వీళ్ళు కూడా ఇది ఇంకొక కాలనీలకు పెట్టిందనమాట. సో వాళ్ళు కూడా రెడీ, వీళ్ళందరూ ఏంటంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కరు రెడీ అన్నారు. అక్కడి నుంచి ఊరేగింపుగా అందరూ కలిపి ఇంకా ఫస్ట్ చూపించిన రథమాన్ ఉంది కదా, సో అక్కడికి వెళ్తారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మీరు చూస్తున్నారు, ఇది చాలా స్పెషల్ అట్రాక్షన్ ప్రభ అనమాట. ఇది ఆల్మోస్ట్ డెబ్బై ఐదు అడుగులు ఉందన్నమాట. ఇది స్టార్టింగ్ ఉంది కదా, ఆ వీధిలో పెట్టారు ఇది. సో చాలా బాగుంటుంది అనమాట ఇది చూడు నైట్ టైం అయితే. సో అందరూ ఏంటంటే దీనికి కూడా ముహూర్తం ఉంటుంది, దీనికి పూజారు ఉంటారు, దీనికి ఇక్కడ అమ్మవారి లాగా మొక్కులు కొబ్బరికాయలు అన్నీ కొడతారనమాట. సో చాలా బాగుంటుంది. చాలామంది ఈ ప్రభ చూడటానికి వెళ్తారు, రథమాన్ సిరిమాన్ చూడటానికి వెళ్తారనమాట. మెయిన్ ఈ రెండే అనమాట. సో ఇదైతే చాలా బాగుంది ఈ ప్రభ అయితే. మేము ఇక్కడ కొద్దిసేపు ఉన్నాం, ఫోటోలు తీసుకున్నాం. నెక్స్ట్ వేరే చోటుకి వెళ్తే అక్కడ కూడా బల్ల వేషాలు ఉన్నాయన్నమాట. సో వాళ్ళైతే ఆల్రెడీ రిహార్సల్ స్టార్ట్ చేసినట్టున్నారు, చాలా సందడిగా ఉంది అక్కడ. సో ప్రభ చూసిన వెంటనే ఇంకా బయలుదేరేద్దాం అనుకునేసరికి ఏం చేసాం, మా బైక్ దగ్గరకు వచ్చేసాం ఎంట్రన్స్లోకి. సో అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటే మళ్ళీ ఏంటంటే బైక్స్ అన్ని మళ్ళీ సిటీలోనికి విడిచిపెడుతున్నారని చెప్పేసి మళ్ళీ వచ్చాం అనమాట. సో ఈ లోపల రథం మన కదిలితే ఒకసారి చూసి వెళ్ళిపోదామని. సో ఈ లోపల ఏం చేసామంటే ఒక రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి ఏం చేసామంటే కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత వెయిట్ చేస్తున్నాం వస్తుందని. సో ఈ లోపల ఏంటంటే కొన్ని బల్ల వేషాలు ఉన్నాయి కదా ఆల్రెడీ, సో ఇందాక మీకు చూపించా. అవి కాకుండా ఇలా ఇప్పుడు ఏంటంటే అమ్మవారి వేషాలు, నెక్స్ట్ ఇంకా గాడ్స్ ఉంటాయి కదా, దేవుళ్ళ వేషాలు వేసుకుని వచ్చారనమాట. సో అవి కొంచెంసేపు చూసాను అనమాట. చూస్తున్నారు కదా చాలామంది, అసలు క్రౌడ్ అయితే ఇంతంత కాదు, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం రోడ్డు ఉంటుంది సాలూరులో. సో దానివల్ల కొంచెం కంజెస్టెడ్ ఉంది. బట్ చూస్తున్నారు కదా మొత్తం ఆల్మోస్ట్ సిటీ అంతా మొత్తం ఫుల్ ఫుల్ అయిపోయింది అనమాట. అసలు సిగ్నల్స్ కానీ నెట్ కానీ పవర్ కానీ ఏమీ లేదనమాట. సో నైట్ టైం కూడా చాలా బాగుంది వ్యూ. చూస్తున్నారు ఒక్కొక్క వేషాలు వెళ్తూనే ఉన్నారనమాట. ఇది వచ్చేసి రాముడి వేషం అని, నెక్స్ట్ వేరే అమ్మవారి వేషం అని అవి.
సో ఇది అయిన వెంటనే ఇంకా చాలా అవన్నీ చూసుకున్న తర్వాత ఇంకా అప్పటికి కూడా రథమాని ఇంకా కదలలేదనమాట. సో ఇంక ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతుంటే హైవేలో సో చూస్తున్నారు ఇది ఆ, అప్పుడే మళ్ళీ ఇంకా ఇంత ఆల్రెడీ చూసాం ఇందాక వెళ్ళే వీడియోలో మేడం గారు సంజారాణి గారు అప్పుడు వెళ్ళారు, ఇప్పుడు ఎగ్జిట్ అవుతున్నట్టున్నారు. మళ్ళీ టైట్ సెక్యూరిటీతో మా బండి కూడా మాది ఆపేశారనమాట. సో అక్కడి నుంచి కొంచెం నెమ్మదిగా ఆ, ఆ మేడం గారు వెళ్ళిపోయిన వెంటనే మేము ఇంక వెళ్ళిపోయాం అనమాట. చూస్తున్నారు కదా లైట్ సెట్టింగ్ ఎంత బాగా పెట్టారంటే నాకు తెలిసి చాలా బాగుంది. నైట్ టైం వ్యూ, అందులో క్లైమేట్ కూడా చాలా బాగుంది. సో అక్కడ కొంచెం we like ఇక్కడ ఏంటంటే స్ట్రీట్ షాపింగ్ కూడా ఇక్కడే పెట్టారనమాట. సాలూరు నుంచి నెక్స్ట్ ఒడిశా వెళ్ళే బైపాస్ అనమాట ఇది. సో రోడ్డుకు అటువైపు ఇటువైపు అనమాట. కొంచెం మేము ఏంటంటే కొన్ని కొన్ని టాయ్స్ అవి తీసుకున్నాం పిల్లలకి. నెక్స్ట్ మెయిన్ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఒక చిన్న చోటా గాంధీ ఉన్నారనమాట. సో చాలా బాగుంది, చూస్తున్నారు ఈయనే అనమాట. సో అందరూ వీళ్ళతో ఫోటోలు కూడా తీసుకున్నారు. మేమైతే కొంచెం అమౌంట్ ఇచ్చేసి కొన్ని ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా ఇచ్చాం అనమాట. ఇచ్చేసి అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తాను అనమాట. ఇదండి వీడియో vlog. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు పండగకి అటెండ్ అయినట్లయితే కింద ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ ఫొటోస్ షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to my channel.